మీకు నెక్ పీసెస్ స్టార్టింగ్ ప్రైస్ చెప్పానంటే కనుక చాలా షాక్ అవుతారు. ఓన్లీ ఫోర్ గ్రామ్స్ అండి. ఇక్కడ ఎవరికన్నా స్టోన్ కాంబినేషన్ కానీ బీడ్ కాంబినేషన్ కానీ కావాలి అంటే కనుక మార్చుకుని కూడా మీరు కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. ఐటమ్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఈ రోజు తీసుకొచ్చినవన్నీ కూడా ఓన్గా డిజైనింగ్ చేపించి ఆ డిజైన్ నుంచి ఒక డై అనేది తయారు చేసి దాని నుంచి ఐటమ్ని తయారు చేస్తామండి. ఈ ప్యాటర్న్కి వచ్చేసరికి మీరు సెంటర్ చూసుకోవచ్చు, లక్ష్మీదేవి. ఇది లక్ష్మీదేవి ప్రింట్ కాదండి, మీరు క్లియర్గా చూడొచ్చు. లక్ష్మీదేవి నౌషి వచ్చింది, ఇది నౌషి లక్ష్మీదేవి. కస్టమర్స్ అందరూ కూడా కావాలి కావాలి అని అడగటం వల్ల దీన్ని మళ్ళీ మేము డిస్ప్లే చేసి డిస్ప్లేకి తీసుకొచ్చాము. ఓన్లీ సిక్స్ గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ ఆర్నమెంట్ అనేది చేయడం జరిగింది. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో త్రీ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ అనేది రిటర్న్ వస్తుందండి. బ్యూటీ అండ్ ట్రెండీ అని చెప్పుకోవాలి దీని అయితే కనుక. మోహనమాల, మనకి మోహనమాల ఇప్పుడు ప్రజెంట్ చాలా ట్రెండీ నడుస్తుంది కదండి.
Hello everyone, welcome back to Anshu Talkies.
Hi అండి, నేను మీ venkataramana kattugajulu and jewelleries నుంచి. ఈ రోజైతే కనుక బ్యూటిఫుల్ నెక్ పీసెస్ అయితే మీ ముందుకు వచ్చానండి. నేను మీకు నెక్ పీసెస్ స్టార్టింగ్ ప్రైస్ చెప్పానంటే కనుక చాలా షాక్ అవుతారు. ఓన్లీ ఫోర్ గ్రామ్స్ అండి. మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి only four grams. Four grams గోల్డ్లో మనకి నెక్ పీస్ అనేది స్టార్టింగ్ అయిపోయింది. నేను మీకు వన్ బై వన్ అయితే చూపించేస్తాను, ఫాలో చేసేసేయండి. మీరు ఫస్ట్ అండ్ ఫస్ట్ చూసుకున్నట్టయితే కనుక రూబీ ఎమరాల్డ్ స్వరోస్కి కాంబినేషన్ అండి. మీరు చూసుకోవచ్చు, మల్టీ కాంబినేషన్. అంటే మీకు చిన్న చిన్న పార్టీస్కి కానీ ఫంక్షన్స్ కానీ లేదు మీకు ఏదన్నా చిన్న చిన్న అకేషన్స్ కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా యూజ్ అవుతుందండి. చాలా సింపుల్. చాలా మంది కస్టమర్స్ హెవీ హెవీ కాదు మాకు సింపుల్ కావాలని అడుగుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ ఐటమ్స్ చాలా బాగా యూజ్ అవుతాయండి. మీరు క్లియర్గా జూమింగ్లో చూసుకోవచ్చు. మీకు బెల్ట్లో ఎక్కడా కూడా ప్లెయిన్ అనేది రాలేదు, మొత్తం అంతా కూడా ఫుల్లీ స్టోన్ వర్కే ఇచ్చాము. At the same time pendant కూడా చాలా అంటే చాలా నైస్ వర్క్ వచ్చిందండి. పెండెంట్ అంతా కూడా పెండెంట్లో కూడా లీఫ్ కటింగ్ ప్యాటర్న్ తీసుకొచ్చాము. మీరు జూమింగ్లో కూడా క్లియర్గా చూసుకోవచ్చు డిజైన్ అంతా కూడా. కింద వచ్చేసరికి మేము ముత్యాలు తీసుకున్నామండి, సీ పెరల్స్ తీసుకున్నాము ముత్యాలు. At the same time centre వచ్చేసరికి ఎంబ్రాయిడ్ బీడ్తో కూడా వర్క్ చేసాము. ఇక్కడ ఎవరికన్నా స్టోన్ కాంబినేషన్ కానీ బీడ్ కాంబినేషన్ కానీ కావాలి అంటే కనుక మార్చుకుని కూడా మీరు కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. దీని వెయిట్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ గ్రామ్స్ అండి. ఓన్లీ ఫోర్ గ్రామ్స్ గోల్డ్లో ఇంత బ్యూటిఫుల్ ఆర్నమెంట్ అనేది రెడీ చేయడం జరిగిందండి. మీకు ఇది గ్రాస్ వెయిట్ వచ్చేసరికి నియర్ బై సిక్స్టీన్ గ్రామ్స్ వరకు ఉందండి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా మీకు ఇందులో టూ గ్రామ్స్ గోల్డ్ అనేది రిటర్న్ వస్తుంది. అనదర్ మోడల్ అండి, ప్లేన్. ప్లేన్లో ఫ్యాన్సీ కట్స్ అండి ఇవన్నీ కూడా. ప్లేన్లో ఫ్యాన్సీ కటింగ్ ప్యాటర్న్ వచ్చింది. మీరు జూమింగ్లో క్లియర్గా చూడొచ్చు. ఈ బిట్స్ అన్నీ కూడా సెల్ఫ్ కటింగ్ అండి, సెల్ఫ్ కటింగ్ ప్యాటర్న్లో వచ్చింది. అట్ the same time చాలా అంటే చాలా యూనిక్గా ఉందండి పీస్ అయితే కనుక. దీని వెయిట్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఓన్లీ ఫైవ్ గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ ఆర్నమెంట్ అనేది రెడీ చేయడం జరిగింది. దీని టోటల్ వెయిట్ వచ్చేసరికి twenty two grams five hundred milli ఉందండి. అనదర్ మోడల్ అండి, ఇందులో కూడా రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ తీసుకోవడం జరిగిందండి. అట్ the same time మీరు చూసుకోవచ్చు మ్యాంగో ప్యాటర్న్ లుక్ ఇచ్చాం. అట్ the same time కిందకు వచ్చేసరికి కూడా మేము గోల్డ్ బాల్స్ అనేవి తీసుకున్నామండి. ప్లేన్ గోల్డ్ బాల్స్ తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసరికి ఎవరికైనా లేదు ప్లేన్ కాదు కటింగ్ బాల్స్ కావాలన్నా కూడా మేము కస్టమైజేషన్ అనేది చేసిస్తాము. కింద పెండెంట్ వచ్చేసరికి కూడా పైన మ్యాంగో ప్యాటర్న్ ఎలాగైతే తీసుకున్నామో అందులో హెవీ ప్యాటర్న్ ఇచ్చి పెండెంట్ ప్యాటర్న్ తీసుకున్నామండి. పెండెంట్లో కూడా రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ అనేది యూజ్ చేయడం జరిగింది ఇక్కడ.
ఈ పెండెంట్ అంతా కూడా మీకు మసచెక్కుడు అండి, మసచెక్కుడు వచ్చింది. ప్లేన్ పెండెంట్ కాదు ఇది. మీకు చూడటానికి ఎక్కడైనా ప్లేన్గా అనిపించినా కూడా ఇది ప్లేన్ పెండెంట్ కాదండి, మసచెక్కుడు వచ్చింది పెండెంట్ అంతా కూడా. ఇది మీకు వెయిట్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఓన్లీ ఫైవ్ గ్రామ్స్లో మనకి ఇంత బ్యూటిఫుల్ నెక్ పీస్ అనేది రెడీ చేయడం జరిగింది. అనదర్ మోడల్ అండి, సీజెట్స్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ డిజైన్ అని చెప్పాలండి ఇది. ఎందుకంటే ఇది మీకు వచ్చేసరికి డైమండ్ లుక్ అండి. ఈ ప్యాటర్న్ డిజైన్స్ అన్నీ కూడా మనకి డైమండ్స్లో వస్తాయి. దాన్నే ప్యాటర్న్ మేము డిజైనింగ్ చేపించి దీన్ని సీజర్స్తో వర్క్ చేసాం. మీకు డిజైన్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. స్టోన్ అంతా కూడా ఫుల్లీ ఫైన్ ఫినిషింగ్తో షైనింగ్ అవుతుంది స్టోను. అంటే మీకు డైమండ్ ఎలా అయితే ఫినిషింగ్ వస్తుందో, గ్లిజరిన్ వస్తుందో ఆ టైప్ ఆఫ్లో వచ్చిందండి స్టోన్ అంతా కూడా. చాలా బాగుందండి డిజైన్ అంతా కూడా ఇది. దీని వెయిట్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ గ్రామ్స్ అండి. ఓన్లీ సిక్స్ గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ ఆర్నమెంట్ అనేది చేయడం జరిగింది. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో త్రీ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ అనేది రిటర్న్ వస్తుందండి. ఇంత ఫుల్లీ స్టోన్ వర్క్ ఉన్న ఐటమ్ని మీరు నైన్ వన్ సిక్స్లో పర్చేస్ చేసినట్టయితే కనుక మీకు ఇందులో స్టోన్ వేస్టేజే బోల్డ్ అంత పోతుంది. బట్ ఇక్కడ మీకు అటువంటి ప్రాబ్లమే లేదండి, నో వేస్టేజ్. స్టోన్కి ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జ్ చేయబడదు, only gold cost. Another model అండి, లక్ష్మీదేవి. మీరు సెంటర్ చూసుకోవచ్చు, లక్ష్మీదేవి. ఇది లక్ష్మీదేవి ప్రింట్ కాదండి, మీరు క్లియర్గా చూడొచ్చు. లక్ష్మీదేవి నౌషి వచ్చింది. ఇది నౌషి లక్ష్మీదేవి. నౌషిలో ఏంటంటే మనకి మనకి చూసే స్టాచ్యూ కానీ బొమ్మ కానీ ఐడల్ ఏ రకంగా అయితే ఉందో ఆ రకంగా క్లియర్గా కనబడుతుందండి. అంటే ఇప్పుడు అమ్మవారు కూర్చున్నా లేదు మనకి ఏదన్నా గాడ్ సింబల్ ఏదన్నా ఉన్నా కూడా క్లియర్గా కనబడుతుంది, ప్రింట్లో క్లమ్జీగా కాకుండా. మీకు పైన అంతా కూడా మేము పికాక్ పెటల్స్ వస్తాయి కదండి, ఆ టైప్ ఆఫ్లో వర్క్ తీసుకున్నాము. చాలా యూనిక్గా ఉందండి డిజైన్ అంతా కూడా. ఇది ఈ పెటల్స్ కింద కూడా చూసుకోవచ్చు మీరు క్లియర్గా జూమింగ్లో. రూబీ ఎమరాల్డ్స్, ఒక బీడ్కి వచ్చేసరికి ఎమరాల్డ్ ఇస్తే ఒక బీడ్కి వచ్చి రూబీ ఇచ్చి మేము వర్క్ చేసాము. మీకు పెండెంట్ కూడా డబుల్ పెండెంట్ ప్యాటర్న్ వచ్చింది ఇక్కడికి వచ్చేసరికి. ఓన్లీ సెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ ఆర్నమెంట్ అనేది రెడీ చేయడం జరిగింది. దీని గ్రాస్ వెయిట్ వచ్చేసరికి థర్టీ సిక్స్ గ్రామ్స్ అవుతుంది. ఐటమ్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అండి ఈ రోజు తీసుకొచ్చినవన్నీ కూడా. డైమండ్ ప్యాటర్న్ అండి, డైమండ్ ప్యాటర్న్ ఇందాక సీజర్స్ చూసారు కదా మీరు, అందులో అనదర్ మోడల్ ఇది. మీరు చూసుకోవచ్చు, నేను హ్యాండ్లో కూడా పెట్టి చూపిస్తున్నాను మీకు క్లియర్గా కనబడేటట్టుగా. మీకు కలర్ చూడండి ఎంత ఫైన్ ఫినిషింగ్గా ఉందో స్టోను, స్టోన్ చాలా గ్లిజరింగ్గా ఉందండి. ఇవన్నీ కూడా ఒరిజినల్ సీజెట్స్ అండి. సిగ్నిటీ స్వరోస్కిస్ ఒరిజినల్స్ యూజ్ చేయడం జరిగిందండి ఇక్కడికి వచ్చేసరికి. ఇదంతా కూడా డిజైనింగ్ అండి, డై డిజైనింగ్ వర్క్ అండి ఇదంతా కూడా. అంటే మేము ఓన్గా డిజైనింగ్ చేపించి ఆ డిజైనింగ్ నుంచి ఒక డై అనేది తయారు చేసి దాని నుంచి ఐటమ్ని తయారు చేస్తామండి ఈ ప్యాటర్న్కి వచ్చేసరికి. దీని వెయిట్ వచ్చేసరికి only eight and half grams అండి. ఓన్లీ ఎయిట్ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ డై డిజైనింగ్ ఐటమ్ అనేది అవైలబుల్ ఉంది మీకు. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో మీకు four point two fifty millis అనేది రిటర్న్ వస్తుందండి.
ఇది గ్రాస్ వెయిట్ వచ్చేసరికి ఫార్టీ త్రీ గ్రామ్స్ వచ్చిందండి. ఇది మీరు ప్యూర్లో చేయించుకోవాలంటే మినిమం ఒక ఎయిటీ గ్రామ్స్ పెట్టుకుంటేనే కానీ ఇంత బ్యూటిఫుల్ ఆర్నమెంట్ అనేది రెడీ అవ్వదండి. అలాంటి ఐటమ్ని మేము ఇక్కడికి వచ్చేసరికి వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీస్లో ఓన్లీ ఎయిట్ అండ్ హాఫ్ గ్రామ్స్లోనే తయారు చేసామండి. సీజెడ్స్లో అనదర్ మోడల్ అండి. చాలా అంటే చాలా నైస్ వర్క్ అండి. మీరు చూసుకోవచ్చు, వర్క్ ఎక్కడా కూడా ఏదో హెవీ హెవీ వర్క్ కింద అయితే రాలేదండి. ఇదంతా కూడా మీరు చూసుకోవచ్చు. నేను మీకు బ్యాక్ సైడ్ కూడా తిప్పి చూపిస్తున్నాను. వర్క్ అంతా కూడా చాలా నైస్ ఫినిషింగ్ వర్క్ వచ్చిందండి మొత్తం అంతా కూడా మీరు చూసుకోవచ్చు. పికాక్స్ అండి, పికాక్స్ పెటల్స్, ఒక పక్క అంతా పెటల్స్, ఒక పక్కకి పికాక్ వంగినట్టు వచ్చింది డిజైన్ అంతా కూడా. ఇది మీకు పెండెంట్ కూడా డైరెక్ట్ పెండెంట్ ఇచ్చేయకుండా డబల్ ప్యాటర్న్ తీసుకున్నామండి. పెండెంట్ డబల్ ప్యాటర్న్ తీసుకుని ఎంబ్రాయిడ్లు స్వరోస్కి యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు ఎవరికన్నా కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా చేంజ్ చేసుకోవచ్చు. దీని వెయిట్ వచ్చేసరికి only ten and half grams అండి. ఇది మీకు టోటల్ వెయిట్ వచ్చేసరికి forty three grams eight sixty millis అవుతుందండి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో మీకు ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుంది. రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్తో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి ఇది. ఎందుకంటే కనుక మీకు రూబీస్ అన్నీ చూసుకోవచ్చు, ఎంత ఫైన్ ఫినిషింగ్తో ఉన్నాయో రూబీస్ అన్నీ కూడా మీకు. At the same time square rubies అండి. స్క్వేర్ వచ్చేసరికి మనకు ఒక డిఫరెంట్ లుక్ అనేది వస్తుంది. ఐటమ్ ఎప్పుడు కొన్నా ఎప్పుడు యూస్ చేసినా కూడా మనం ఇక్కడ మీకు స్క్వేర్ టైప్ తీసుకుని దాని పక్కన ఒక ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకుని దానిలోంచి లీఫ్ కటింగ్ ప్యాటర్న్ కూడా తీసుకోవడం జరిగిందండి. మీరు క్లియర్గా జూమింగ్లో డిజైన్ అంతా చూడొచ్చు. ఇది వెయిట్ వచ్చేసరికి only ten and half grams అండి. మీకు ఇది ఎవరికన్నా ఇది మేమైతే కనుక నెక్ పీస్ డిస్ప్లే చేసాము. ఇందులో మీకు ఎవరికన్నా హారం కావాలన్నా కూడా మేము రెడీ చేసి ఇస్తామండి. అంటే కాంబో ప్యాక్ సెట్ కింద కావాలన్నా కూడా మీకు చేపించుకోవచ్చు. అనదర్ మోడల్ అండి, మ్యాంగో లక్ష్మీదేవి ప్యాటర్న్. ఇది మేము ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపించాము మీకు. మేము ఇంతకుముందు కూడా దీన్ని డిస్ప్లే చేసాము. బట్ ఏంటంటే కస్టమర్స్ మమ్మల్ని రెగ్యులర్గా అడుగుతున్నారు ఈ డిజైన్. దానివల్ల ఏంటంటే ఈ డిజైన్ మేము మళ్ళీ డిస్ప్లే చేయడం జరిగింది. కస్టమర్స్ అందరూ కూడా కావాలి కావాలి అని అడగటం వల్ల దీన్ని మళ్ళీ మేము డిస్ప్లే చేసి డిస్ప్లేకి తీసుకొచ్చాము. మీకు బెల్ట్స్ అన్నీ కూడా మ్యాంగోస్ అండి. మ్యాంగోస్ విత్ స్వరోస్కి డిజైన్తో వర్క్ వచ్చింది. ఇక్కడ ఎవరికన్నా మీకు స్టోన్ కాంబినేషన్ కావాలన్నా కూడా చేంజ్ చేసుకోవచ్చు. కింద వచ్చేసరికి కూడా మీకు లక్ష్మీదేవి, సెంటర్ వచ్చేసరికి లక్ష్మీదేవి డిజైన్ వచ్చిందండి. సైడ్ అంతా కూడా లీఫ్ కటింగ్ ప్యాటర్న్ వచ్చింది. ఆ లీవ్స్ లో వచ్చిన గ్రీన్ స్టోన్స్ తో మొత్తం మీకు ఐటమే సూపర్ లుక్ అనేది వచ్చింది. ఇది వెయిట్ వచ్చేసరికి only ten and half grams అండి. ఓన్లీ టెన్ అండ్ హాఫ్ గ్రామ్స్ లో ఇంత బ్యూటిఫుల్ ఆర్నమెంట్ అనేది చేయడం జరిగిందండి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఫైవ్ పాయింట్ ఫైవ్ మిల్లీస్ అనేది రిటర్న్ వస్తుంది. అనదర్ మోడల్ అండి, బ్యూటీ అండ్ ట్రెండీ అని చెప్పుకోవాలి దీని అయితే కనుక. మోహనమాల, మనకి మోహనమాల ఇప్పుడు ప్రజెంట్ చాలా ట్రెండీ నడుస్తుంది కదండి. చాలా మంది కస్టమర్స్ మోహనమాల కావాలి మోహనమాల కావాలి అని అడుగుతున్నారు. మేము మోహనమాలలో మీకు long length twenty six inches length ఉన్న పీస్ కూడా డిస్ప్లే చేసాము. అట్ the same time మీకు అలాగే మేము షార్ట్ లెంత్ పీస్ కూడా డిస్ప్లే చేసామండి మోహనమాలలో. ఇందులో మేము తీసుకునేసరికి ప్లేన్ గోల్డ్ బాల్స్ తీసుకున్నామండి. ఇక్కడ ఇక్కడ ఎవరికైనా కటింగ్ బాల్స్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇక్కడ కింద పెండెంట్ వచ్చేసరికి హెవీ పెండెంట్ ఇచ్చాము మేము. పెండెంట్ డబల్ ప్యాటర్న్ పెండెంట్ తీసుకుని హెవీ పెండెంట్ ఇచ్చాము. ఇక్కడ ఎవరికైనా సింపుల్ పెండెంట్ కావాలన్నా కూడా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు.
ఇది వెయిట్ వచ్చేసరికి only thirteen and half grams అండి. ఓన్లీ థర్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది చేయడం జరిగింది. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా సెవెన్ గ్రామ్స్ అనేది ఇందులో రిటర్న్ వస్తుందండి. రామ్ పరివార్ అండి, ట్రెండీ అండ్ ట్రెడిషనల్ కలెక్షన్ అని చెప్పుకోవాలి రామ్ పరివార్ని. రామ్ పరివార్ ఇది మీకు Ram Parivar with ruby Swarovski combination అయితే యూస్ చేస్తాం రామ్ పరివార్లో. స్క్వేర్ రామ్ పరివార్ తీసుకుని దాని కింద రామ్ పరివార్ బిట్ అనేది యాడ్ చేసాము. అట్ the same time పక్కన ఇక side by side Ram Parivar ఇవ్వలేదండి మేము, సెంటర్ కూడా వేరే బిట్ యాడ్ చేసుకున్నాం. ఇక్కడ మీకు ఇదంతా కూడా గుట్టపూసల ప్యాటర్న్లో వర్క్ అనేది తీసుకురావడం జరిగింది. ఇది వెయిట్ వచ్చేసరికి మీకు సిక్స్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్ అండి. దీని వెయిట్ వచ్చేసరికి సిక్స్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్ ఉంది. దీని టోటల్ వెయిట్ వచ్చేసరికి seventy two grams six fifty millis వచ్చిందండి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో మీకు eight and half grams gold అనేది రిటర్న్ వస్తుంది. మ్యాంగో మాల్ అండి. ఇప్పుడు మనకి మ్యాంగో మాల్ అనేది కనుక చాలా అంటే చాలా ట్రెండీ నడుస్తుంది కదండి. ఇక్కడ వచ్చేసరికి మీకు స్టోన్స్ అన్ని కూడా పూటాన్ స్టోన్స్ అండి. అంటే మీకు కుందన్ ప్యాటర్న్, కుందన్ స్టైల్లో వచ్చే పూటాన్ స్టోన్స్ తీసుకున్నాం ఇక్కడ అంతా కూడా మేము. మీకు పూటాన్ అంటే కుందన్ కంటే ఇంకా ఎక్కువగా గ్లిజరిన్ అయ్యి ఇంకా షైన్ ఫినిషింగ్తో ఉంటుందండి. మీకు మ్యాంగోస్ అన్నీ కూడా చాలా అంటే చాలా స్టిఫింగ్ వచ్చినాయి, మీరు చూసారా లేదు. ఎందుకంటే మనం ఇక్కడ పూటాన్ సెట్ చేయాలి అంటే మ్యాంగో చాలా బలంగా ఉండాలండి బ్యాక్ సైడ్. మీకు అదే విధంగా చాలా హెవీ పీస్ కూడా ఇది నెక్ పీసు మ్యాంగో విత్ మీకు ఇక్కడికి వచ్చేసరికి పికాక్స్ కూడా తీసుకున్నాం మేము. లాకెట్లో మీరు చూసుకోవచ్చు, పికాక్స్తో వర్క్ చేసాము ఇక్కడ. మీకు ఇది వెయిట్ వచ్చేసరికి only sixteen and half grams అండి. ఓన్లీ సిక్స్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది రెడీ చేయడం జరిగింది. ఇది మీకు గ్రాస్ వెయిట్ వచ్చేసరికి నైంటీ ఎయిట్ గ్రామ్స్ వచ్చిందండి. అంటే near by hundred grams gross weight వచ్చిన ఐటమ్ని only sixteen and half grams అండి. ఓన్లీ పదహారున్నర గ్రాముల గోల్డ్లో మీకు ప్యూర్కి వెళ్ళేసరికి నూట ఇరవై గ్రాముల్లో అయ్యే నెక్క పీస్ని ఓన్లీ పదహారున్నర గ్రాముల గోల్డ్లో తయారు చేయడం అనేది జరిగిందండి. ఇవే కాదండి, ఇంకా number of pieces, number of models, number of designs మీరు చూసుకోవచ్చు. ఈ మా దగ్గర ఉన్న డిజైన్సే కాదండి, మీకు ఫర్దర్గా వేరే డిజైన్స్ ఏమైనా మీరు కస్టమైజేషన్ చేయించుకోవాలనుకుంటున్నారు, లేదు మీ డ్రీమింగ్ డిజైన్స్ ఏమన్నా ఉన్నాయి, బట్ మనకి ఈ గోల్డ్లో అయ్యే వేస్టేజ్కి మనం కొద్దిగా షాకింగ్లో ఉండి ఇప్పుడు ఉన్న రేట్ని బట్టి ఎదరికెళ్ళి చేయించుకోలేకపోవచ్చు. బట్ మీకు ఎవరికి ఆ టెన్షనే అవసరం లేదండి. మీరు ఒక్కసారి వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీని విజిట్ చేశారంటే కనుక మీకు నచ్చిన మోడల్స్ మీకు నచ్చిన విధంగా మేము మీకు డిజైనింగ్ చేపించి త్రీ డీ డిజైనింగ్ కూడా మీకు ఒక, ఒక వీడియో అనేది మీకు షేర్ చేస్తామండి. షేర్ చేసి మీరు ఓకే చేసినాక మేము వర్క్ స్టార్ట్ చేసి మీకు నచ్చిన విధంగా ఐటమ్ అనేది తయారు చేసి ఇస్తామండి. ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏమైనా మీరు పర్చేస్ చేయాలన్నా, లేదు మీరు ఏమైనా కస్టమైజేషన్ చేయించుకోవాలనుకున్నా కూడా సికింద్రాబాద్ జనరల్ బజార్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ స్ట్రీట్లో ఉన్న వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీకి వచ్చి విజిట్ అయ్యి పర్చేస్ చేయొచ్చండి. లేదు గోదావరి గట్టు మార్కండేయ స్వామి టెంపుల్ స్ట్రీట్లో ఉన్న వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీని విజిట్ అయ్యి పర్చేస్ చేయొచ్చండి. లేదు ఎవరన్నా ఆన్లైన్ చేసుకోవాలనుకున్నా కూడా మీకు మేము స్క్రోలింగ్లో ఆన్లైన్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. Seven three seven one triple eight triple nine number contact అయ్యి ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. Happy shopping. Thank you.